నమస్తే అండి అందరికీ, ధనలక్ష్మి ఛానల్కి స్వాగతం. ఈరోజు ఎగ్ పులావ్ ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లంచ్ బాక్స్లో కట్టడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఉడికించిన గుడ్లు అన్నం రెడీగా ఉంటే చాలండి. పదే పది నిమిషాల్లో చక్కగా ఈ ఎగ్ పులావ్ అనేది చేసేసుకోవచ్చు. కొన్నిసార్లు అన్నం కూర చారు ఇలాగ వండడానికి ఇంట్రెస్ట్ ఉండదు, టైం కూడా సరిపోదు. అలాంటప్పుడు ఇలాగ చక్కగా మీరు 10 నిమిషాల్లో ఎగ్ పులావ్ చేసేసుకోండి. మరి ఎలా చేసానో చూద్దామా, రండి వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసము ముందుగా గుడ్లు ఉడికించి తొక్క తీసి ఇలా మజ్జికి గంటలు పెట్టి ఉంచండి. తర్వాత ఇందులోని కొద్దిగా పసుపు, కారం, కొద్దిగా సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ కై తక్కువే వేసుకోండి. పసుపు, కారం, ఉప్పు, తర్వాత కస్తూరి మేతి 1 టీ స్పూను వేసుకొని కొద్దిగా ఆయిల్ వేయండి. అర టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇది గుడ్లు కలిపి పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టండి. వెడల్పుగా ఉన్న కళాయి తీసుకోండి. 2 టీ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉడికించిన గుడ్లు ఉన్నాయి కదండి, పసుపు కారం అన్నీ పెట్టి ఉంచాము పక్కన. ఆ గుడ్లు ఇందులో వేసి వేపుకోండి. మంట మీడియంలో ఉంచి వేపండి. గుడ్లు వేగిన తర్వాత ప్లేట్లో తీసి పక్కన ఉంచండి. ఇప్పుడు ఇదే కళాయిలోని 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఇంకా ఎక్కువ వేయకండి, కొంచెం వేస్తే చాలు మనకి ఉల్లిపాయలు వేగడానికి. ఇందులో బిర్యానీ మసాలాలు వేసుకోండి. యాలకులు, నల్ల యాలకు, బిర్యానీ ఆకు, సాజీరా, అనాస పువ్వు, లవంగాలు వీడియోలో చూపించినన్ని వేసుకోండి. తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 4 లేదా 5 పచ్చిమిరపకాయల ముక్కలు కట్ చేసి వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూన్ వేయండి, ఎక్కువ వేయద్దు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో పెద్ద సైజు టమాటాని ఒకటి వేయండి, ముక్కలు కట్ చేసి. చిన్నవైతే 2 టమాటాలు. మంట మాత్రం మీడియంలోనే ఉంచండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడే ఉప్పు, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా పొడి వేసి వేపండి. కొద్దిగా నీళ్ళు వేసి వేపుకోండి. మసాలా అంతా బాగా వేగుతుంది అడుగు పట్టకుండా. కలుపుకున్న తర్వాత మూత పెట్టండి. 2 నిమిషాలు వేగనివ్వండి. తర్వాత మూత తీసి చూడండి, కొంచెం టమాటా మగ్గితే సరిపోతుంది. చూడండి ఇలా మగ్గింది కదండి, ఇలా ఉంటే చాలు. ఇప్పుడు ఇదంతా కలుపుకొని ఇందులోనే గుడ్లు వేసుకోండి. వేపి ఉంచిన గుడ్లని ఇందులో వేయండి. ఇప్పుడు మంట హైలోనే పెట్టండి. గుడ్లు వేసిన తర్వాత కలిపి ఇప్పుడు ఇందులోనే అన్నం వేయండి. ఉడికించి చల్లార్చిన అన్నాన్ని వేయండి. అన్నం కొంచెం పలుకుగా ఉండేటట్టు చూసుకోండి. ఇది వేడి అన్నంతో అయినా చేయొచ్చండి చల్లార్చి, లేదంటే ఒక్కొక్కసారి చల్లటి అన్నం ఉండిపోతుంది కదండి, ఒక పూట అన్నం ఒక పూట అలా అయినా చేయొచ్చండి, ఏం పర్వాలేదు, బాగానే ఉంటుంది. అన్నం వేసిన తర్వాత మంట హైలోనే ఉంచి 2 లేదా 3 నిమిషాలు కలుపుకోండి. మీకు ఉప్పు సరిపోయిందో లేదో చూసి ఉప్పు చాలకపోతే వేసి కలుపుకొని స్టవ్ కట్టేసుకోండి. అంతే అండి, ఎగ్ పులావ్ అనేది రెడీ అయిపోయినట్లే. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు కదండి, పదే పది నిమిషాల్లో అయిపోతుందండి మీకు. ఇంక ఇది సర్వ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye, take care.